నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వీకేఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం మదనపల్లిలోని సబ్ కలెక్టర్ ఆఫీసు ముందు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పీటీఎం శివప్రసాద్ సామాజిక సత్యాగ్రహం చేపట్టారు. ఈ కార్యక్రమానికి Telugu Desam party, Janasena party, Congress party మద్దతు తెలిపాయి. తెలుగుదేశం పార్టీ తరపున రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు, మదనపల్లి మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా తదితరులు మద్దతు తెలిపారు.
అదేవిధంగా వాల్మీకి వ్యవస్థాపకులు, వాల్మీకి వాయిస్ పైన ముందు నడుస్తున్న నా తమ్ముడు పులి శ్రీనివాస్ సీనుకి, అదేవిధంగా ఇక్కడ ఉన్న మా సీనప్ప గారికి, నాగురువలి, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులు, మా రిటైర్డ్ ఎంఈఓ గారు, పెద్దలు, ప్రతి కార్యక్రమానికి ఇంతకుముందు మనం 15th August కార్యక్రమం చేసినప్పుడు కూడా మా ఎంఈఓ గారు స్ఫూర్తిగా నిలబడ్డారు. నేను ఒకే మాట చెప్తున్నాను, ప్రభుత్వాలు, ప్రభుత్వ పనితీరు పూర్తిగా ప్రజా వ్యతిరేకంగా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత 20 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు 2000 కోట్లు పడిగలెత్తారు. కొన్ని వేల కోట్లకు వీళ్ళు ఈ విధంగా ఉన్న వనరులన్నీ నాశనం చేస్తున్నారు. ఉన్న శాండ్, ఇసుక మొత్తం అమ్మేస్తున్నారు. రెడ్ శాండల్ అమ్మేశారు. అదేవిధంగా చేసింది ఏమీ లేదు. ఈరోజు ఏదైతే ప్రతిపాదన మా పీటీఎం శివన్న పెట్టారో ఇది వాస్తవానికి సమాజానికి ఇది అవసరం ఉంది. ఒక ఎస్సీ వర్గానికే కాదు, ఒక బీసీ వర్గానికే కాదు, ఒక మైనార్టీ వర్గానికి కాదు, యావత్తు సమాజానికి ఈ ప్రతిపాదన అవసరం ఉంది. దీనికి కానీ అమలు చేస్తే ఒక మంచి గుడ్ గవర్నెన్స్ చేసినట్లయితుంది. బట్ కాకపోతే ఇటువంటి మాటలు, ఇటువంటి ప్రతిపాదనలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టవు అంటవు. ఎందుకంటే ఆయన ఒకే ఒక్క నినాదం, ఎవరెక్కడ ఏమైపోయినా పర్వాలేదు, పవర్ నా చేతిలో ఉండాలా, పోలీస్ శాఖ నేను నా కనుసన్నల్లో పని చేయాలా, నేను అరాచకానికి మారిపోరు నేనే. భారతదేశంలో ఎక్కడైనా అరాచకం చేసిన చరిత్ర ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రంలోనే. భారతదేశంలో ఎవరైనా ముఖ్యమంత్రి ఇంత అరాచక పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఉన్నా అంటే అది నేనే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి చాలా బాధాకరం. ఎందుకంటే రాజ్యాంగానికి తూట్లు పొడిచేశారు.
ఎస్సీ సప్లాన్ కి తూట్లు పొడిచేశారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బీసీల అన్ని విధాలుగా బడుగు బలహీన వర్గాల ఏ ఒక్క అవసరానికి, ఏ ఒక్క సందర్భానికి, ఏ ఒక్క వాళ్ళ సమస్యలకు అంటనట్టు ఉన్న ముఖ్యమంత్రి మనకి ఈ రాష్ట్రానికి అవసరమా అని నేను చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. ముఖ్యమంత్రి ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటారో తెల్లవారి 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు సీఎంఓ నడుపుతారు. కాకపోతే 4.5 సంవత్సరం అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్ లో పడుకొని జీవితం గడిపిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరమా అని చెప్పి నేను సహజంగా అడుగుతున్నాను. ముఖ్యమంత్రి అనే మనిషి ప్రజల మనిషి. నిరంతరం తెల్లవారి లేస్తే ఏ గ్రామం నుంచి, ఏ ఊరు నుంచి, ఏ పల్లి నుంచి, ఏ వాడ నుంచి, ఏ ఎక్కడి నుంచి ఒక ముఖ్యమంత్రి, ఒక నాకు సంబంధించిన ఓటర్ కానీ మన రాష్ట్ర ప్రజలు కానీ వస్తే వాళ్ళకి దగ్గర.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.